అందరికీ నమస్కారం మరియు శుభోదయం. ప్రతిరోజు మనకు శుభోదయమే. ఎందుకు? ఆ మహత్తర ఆధ్యాత్మిక గ్రంథం, విశ్వ గ్రంథం మనం పఠిస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి ఈ జీవితానికి? ఈరోజు భగవద్గీత పారాయణ చేయడానికి ముందుగా నారాయణ స్తుతి, శివస్థుతితో ప్రారంభిద్దాం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శివస్థుతి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ముప్పై ఐదో శ్లోకంతో ప్రారంభిస్తున్నాను, శ్రద్ధగా వినండి. భయాద్రణాదు పరతం మంస్యంతే త్వాం మహారథాః येషాం చ త్వం బహుమతో భూత్వా త్వం బహుమతో భూత్వా యస్యాసి లాఘవం లాఘవం. ఇక్కడ శత్రు సైన్యం, కురు సైన్యంలో ఉన్నటువంటి వారంతా ఇప్పటి వరకు నిన్ను అర్జునుడు మహావీరుడు, అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన సవ్యసాచి అని పొగుడుతారు, నిన్ను గౌరవిస్తారు మహావీరునిగా. అయితే అయితే ఈ మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు నీవు మిక్కిలి మాన్యుడవు, గౌరవింపబడుతున్నావు. నిన్ను వాళ్ళందరూ మహావీరునిగా గౌరవిస్తున్నారు. యుద్ధ విముఖుడవైనచో ఇట్టి సమయములో వారందరి ఎదురుగా నీవు ఈ విధంగా యుద్ధం చేయనని మొండికేస్తే వీరి దృష్టిలో నీవు ఎంతో చులకనైపోతావు. అర్జున, చులకన కావడం అవసరమా? అంతేకాక నీవు పిరికివాడవై, నిన్నేమంటారు వాళ్ళు? నీకు ఇష్టం లేదు అనుకోరు, పిరికివాడు అనుకుంటారు, యుద్ధం భయపడినావు అనుకుంటారు, యుద్ధం నుండి పారిపోయినట్లు వీరంతా భావిస్తారు. అవసరమా? ముప్పై ఆరవ శ్లోకం.
అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్థవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం దుఃఖతరం ను కిం. నీ శత్రువులు, ఎదుట ఉన్నటువంటి కౌరవ పక్షం వారు నీ సామర్థ్యమును నిందించుతూ, ఇన్ని రోజులు ఇతన్న పిరికివాణ్ణి పొగిడాం అని నిందిస్తారు, అపవాదులు వేస్తారు. నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలు అంటారు. ఏవేవో లోకులు పలుగాకులు కదా, అవకాశం దొరికితే కుచ్చి కుచ్చి పెడతారు. అవసరమా? అంతకంటే విచారకరమైన విషయము ఏముండును? ఇంతటి ఘనకీర్తి, నారాయణతో సమానమైనటువంటి కీర్తిని సంపాదించావు. నరనారాయణుడు అంటే లోకంలో ఎలాంటి వారు అందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో ఇద్దరికీ చెడ్డ పేరు. ముప్పై ఏడవ శ్లోకం. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం తస్మాదుత్తిష్ట కౌంతేయ తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. కాబట్టి యుద్ధము చేయుటకు కృత నిశ్చయుడవు కమ్ము అర్జున, అపకీర్తి పాలు కావద్దు. భావం ఈ శ్లోకం. ఓ అర్జున, ఓ మిత్రమా, రణరంగమున మరణించినచో, ఏ వీరునికైనా యుద్ధరంగములో మరణించినచో స్వర్గము ప్రాప్తిస్తుంది. అందుకే విజయమో వీర స్వర్గమో అంటారు. ఈరోజు మనం చేస్తున్నటువంటి యుద్ధాలు ఎప్పటి నుంచి, అరవై నాలుగు నుంచి మనము యుద్ధాలు చేస్తున్నాం పొరుగు దేశాలతో. ఒకసారి చైనా, ఒకసారి పాకిస్తాన్. మన వీరులు ఎంతోమంది త్యాగధనులు తమ ప్రాణాలు తుచ్చప్రాయంగా వదిలిపెట్టారు. వాళ్ళు స్వర్గంలో ఈరోజు ఉంటున్నారు. మరి ఆ స్వర్గం తనంత తానే వస్తూ ఉంటే తిరస్కరిస్తావా? యుద్ధమున జయించినచో, అదే చెప్పాం కదా, విజయమో వీరస్వర్గమో. యుద్ధమున జయించినచో రాజ్యభోగములను అనుభవింపగలవు. రాజ్యభోగాలు వస్తాయి, స్వర్గము చనిపోతే స్వర్గం వస్తుంది. కనుక కృతనిశ్చయుడవై దృఢ చిత్తముతో చలించని హృదయముతో నిశ్చలుడవై యుద్ధమునకు లెమ్ము. చూసారా, యుద్ధానికి లేయి లేయి, విల్లమ్ములు అందుకో, బాణాలు వేయి అంటున్నాడు. ఇక ఈనాటికి చివరి శ్లోకం ముప్పై ఎనిమిదవ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా జ్ఞానం లాభాలాభౌ జయాపజౌ జయౌ. సుఖ దుఃఖే సమే కృత్వే లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్నసి నైవం పాపమవాప్యసి. ఈ శ్లోక భావం తెలుసుకొని ముగిద్దాం. జయాపజయములను, లాభనష్టములను, సుఖదుఖములను సమానంగా భావించాలి. నీ వంటి యోగి అయినటువంటి మహావీరుడు, జ్ఞాని అయినటువంటి మహావీరుడు, యుద్ధ సన్నద్ధుడవు కమ్ము, యుద్ధానికి సిద్ధం కమ్ము. అప్పుడు నీకు పాపములు అంటనే అంటావు, ఏ పాపములు కూడా నీ దరికి చేరవు. యుద్ధోన్ముఖుడవు కమ్ము, నీ కర్తం యుద్ధం చేయుట. వారితోనా వీరితోనా, అమ్మా వాడు మహావీరుడే అని భేదభావం పెట్టుకోవద్దు. విజయమో వీరస్వర్గమో ఏదో ఒకటి ప్రాప్తిస్తుంది. సుఖమో దుఃఖమో, కష్టమో నష్టమో నా మీద వేయి, భారం నా మీద వేసి లేయి, యుద్ధం చెయ్యి. చూసారా ఎంత చక్కగా. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.